దేశవ్యాప్తంగా కూడా ఈ దేశంలో రెండవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఆల్ ట్రేడ్ యూనియన్ అంటే Joint Platform of Trade Unions ఆధ్వర్యంలో, అలాగే రైతు సంఘాలు, కిసాన్ మోర్చా, విద్యార్థి యువజన సంఘాలు, కుల సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఒకరోజు నిరవధిక సమ్మె చేయబోతున్నాం. ఈ యొక్క టోకెన్ సమ్మెలో కార్మికులు, కర్షకులు, ప్రజలు, విద్యార్థులు, మేధావులందరూ కూడా పాల్గొని ఆ నిరసన కార్యక్రమాన్ని ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీకి తగే విధంగా చేయాలని కొమరంభీం జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం అచ్చే దిన్ ఆయేగా, విశ్వగురు, మేక్ ఇన్ ఇండియా లాంటి నినాదాలు ఇచ్చింది తప్ప ఆ ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు, అదానీలకు, అంబానీలకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా తయారు చేస్తుంది తప్ప ప్రజలకు ఒరిగింది ఏం లేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగం ఇస్తామని చెప్పిండు, అది కూడా ఎన్నికల హామీ లెక్కనున్నది. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి నల్లధనాన్ని మొత్తం కూడా స్విస్ బ్యాంకులో దాచిండు. ఆ యొక్క స్విస్ బ్యాంకులో దాచినటువంటి నల్లధనాన్ని మొత్తం కూడా ఈ దేశానికి తీసుకొచ్చి పేద, బడుగు, బలహీన వర్గాలందరికీ కూడా ఇస్తామని చెప్పినటువంటి మోడీ ప్రభుత్వం ఆ యొక్క ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు అకౌంట్ అయ్యలేదు. కాగా మరి ఈ రోజు నిరుద్యోగ స్థాయి ఈ దేశంలో మరి 10 సంవత్సరాల పాటు బీజేపీ ప్రభుత్వం సుమారుగా 5 లక్షల ఇండస్ట్రీలు మొత్తం మూతపడి కొన్ని కోట్ల మంది కార్మికులు ఈరోజు వలస కార్మికులుగా ఏర్పడి అన్నీ ఉన్న అనాథ లెక్క ఈరోజు కార్మిక వర్గం, కర్షక వర్గం ఉంటుంది. గతంలో నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఏదైతే మరి ఢిల్లీ సరిహద్దులలో మరి ఈ యొక్క రైతు సంఘాలు మొత్తం కూడా పోరాటం చేస్తే అప్పుడు ఈ దేశ ప్రధాని సిగ్గుతో తల వంచుకొని మోకాళ్ళ మీద నిలబడి రైతులందరూ కూడా క్షమాపణ చెప్పి ఈ చట్టాలను నేను వెనక తీసుకుంటా అని చెప్పిండు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ చట్టాలు వెనక తీసుకోలేక, అలాగే వాటికి ఎంఎస్పీ రేటు పెంచలేక ఈరోజు ఒక దయనీయమైన స్థితిలో ఈ యొక్క భారతదేశ ప్రభుత్వం ఉంది. దీని అంతటా కూడా మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే పార్లమెంటు ఎన్నికలలో ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు అందరూ కూడా ఐక్యంగా పోరాటం చేసి ఈ ప్రభుత్వాన్ని ఓడగొడితేనే మరి మనందరికీ కూడా స్వతంత్రం వచ్చినట్టు అవుతుంది. అలాగే కార్మికులు ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో అక్రమ కేసులు భరించి 44 కార్మిక చట్టాలు సాధించుకున్నారు. అందులో నుంచి 29 కార్మిక చట్టాన్ని తీసి నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేసి ఈ కార్పొరేట్ల ముందు కార్మిక వర్గాన్ని మొత్తం కట్టు బానిసగా తయారు చేసి ఈరోజు అంటే కార్పొరేట్ వ్యవస్థకు నరేంద్ర మోడీ మొత్తం ఊడిగం చేస్తున్నారు. అలాగే కనీస వేతనం 26,000 చెల్లించాలని ఓవైపు చట్టం చెబుతుంటే దీనికి ససేమిరా ఒప్పుకోలేడు మోడీ ప్రభుత్వం. అలాగే రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలంటే అది కూడా ఒప్పుకోలేని పరిస్థితి ఉంది. అలాగే ఇట్లా పోతామంటే బ్యాంకులు కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, ఎల్ఐసి కానివ్వండి, బిఎస్ఎన్ఎల్ కానివ్వండి, లేకుంటే విశాఖ స్టీల్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రైవేటీకరణ చేసి కార్మిక వర్గాన్ని మొత్తం కట్టుబానిసగా తయారు చేయాలని ఒక ఆలోచన ఉన్నది. కావున రేపు జరిగేటువంటి ఈ యొక్క దేశవ్యాప్త సమ్మె మరియు గ్రామీణ భారత్ బంద్లో ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి 15 మండలాల్లో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, యువకులు, కుల సంఘాలు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేసి ఈ యొక్క ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి గట్టి దెబ్బ తగిలించాలని జాయింట్ ప్లాట్ఫామ్ ట్రేడ్ యూనియన్ తరఫున మరి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్నాం.